TADEPALLIGUDEM కమ్మ కళ్యాణ మండపంలో ఆదివారం జరగనున్న ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఐ వి ఎఫ్ సభను జయప్రదం చేయాలని ఐ వి ఎఫ్ మహిళా విభాగం కోఆర్డినేటర్ మండా పద్మావతి పిలుపునిచ్చారు. ఈ సభలో ఐ వి ఎఫ్ రాష్ట్ర అధ్యక్షునిగా కోనా శ్రీనివాసరావుతో పాటు ఇతర కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు ఆమె తెలిపారు. వైశ్య సంఘీభావాన్ని మరింత బలోపేతం చేసే ఈ కార్యక్రమంలో వైశ్య సోదరులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని సభను విజయవంతం చేయాలని ఆమె విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగా ఉపాధి అవకాశాల కల్పన లక్ష్యంగా పలువురికి కుట్టు మిషన్లు, ల్యాప్టాప్లు పంపిణీ చేయనున్నట్లు ఈ సందర్భంగా ఆమె వెల్లడించారు. ఈ సభా సామాజిక సేవ యువత ఉపాధి దిశగా కీలక అడుగుగా నిలవనుందని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు.
జై జై వాసవి. నా పేరు మండా పద్మావతి. నేను మాది TADEPALLIGUDEM. నేను ఐ వి ఎఫ్ స్టేట్ కమిటీకి గౌరవ సలహాదారులుగా గౌరవనీయులైన కోన శ్రీనివాస్ గారు, అలాగే గుండా సుప్రజ గారు నియమించడం జరిగింది. రేపు ఫిబ్రవరి ఒకటో తారీఖు తాడేపల్లిగూడెంలో ఎంతో విశేషంగా కమ్మ కళ్యాణ మండపంలో గౌరవనీయులు కైకరం శ్రీమంతుడు అయిన కోన శ్రీనివాస్ గారు ఐ వి ఎఫ్ స్టేట్ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయుచున్నారు. అలాగే గుండా సుప్రజ గారు మహిళా విభాగ్కి స్టేట్ అధ్యక్షురాలుగా ప్రమాణం చేయుచున్నారు. అంతేకాకుండా కోన శ్రీనివాస్ గారు పుట్టినరోజుల వేడుకలు కూడా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి గౌరవనీయులైన టీజే వెంకటేష్ గారు, భరత్ గారు, డుండి రాకేష్ గారు, అంబికా కృష్ణ గారు, అలాగే తెలంగాణ అధ్యక్షులైన ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారు, ఇలా అతిరథ మహారథులు ఎంతోమంది వీచేయుచున్నారు ఈ కార్యక్రమానికి. అలాగే తాడేపల్లిగూడెం ప్రజలు, అలాగే స్టేట్ లో ఉన్న ఆర్యవైశ్య మహిళలు, సోదర సోదరిమణులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా తాడేపల్లిగూడెం ఆర్యవైశ్య సంఘం, అలాగే వనితా వాసవి క్లబ్, వాసవి క్లబ్ అండ్ జాగృతి క్లబ్ వీళ్ళందరూ కలిసి ఇక్కడ bike rally and car rally నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కూడా అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ ర్యాలీని కూడా దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాను.
జై జై వాసవి. నా పేరు కోమలి, మాది బాపట్ల జిల్లా. మాకు స్టేట్ ఐ వి ఎఫ్ లో మహిళా సంఘంలో స్టేట్ కోఆర్డినేటర్ గా నన్ను నియమించడం గౌరవనీయులైన కోన శ్రీనివాసరావు గారు, అలాగే స్టేట్ మహిళా అధ్యక్షురాలు గుండా నాగసుప్రజ గారు నియమించడం జరిగింది. రేపు జరగబో ఫిబ్రవరి ఒకటో తారీఖు తాడేపల్లిగూడెంలో కమ్మ కళ్యాణ మండపంలో జరుగు ఐ వి ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు కోన శ్రీనివాసరావు గారి ప్రమాణ స్వీకారాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నవి. ఇందులో భాగంగా కైకరం వాస్తవ్యులైన గౌరవనీయులు కోన శ్రీనివాసరావు గారు సర్వీసులో సర్వీస్ సేవా కార్యక్రమాలు ఒక ఆర్యవైశ్యులకి ఒక వంద గ్రైండర్లు, ముప్పై కుట్టు మిషన్లు, ఇరవై ల్యాప్టాప్స్ అందించడం జరుగుతున్నది.
అందరూ కూడా ఇట్లా సేవా కార్యక్రమాలు చేసి ఆర్యవైశ్యులకి ఎంతో మనకి తోచినంత సహాయం చేయవలసిందిగా కోరుచున్నాను.
అండి. ముందుగా మరి ఇక్కడ మా ఛానల్స్ వారు వచ్చారు, వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు కొత్త కనకరత్నమాల, మాది భీమలాపురం, ఆచంట మండలం, వెస్ట్ గోదావరి డిస్టిక్. నేను ఆంధ్రప్రదేశ్ ఐవీఎఫ్కి గౌరవ సలహాదారుగా ఉన్నాను. అంటే నేను రెండు వేల పదకొండు నుంచి ఈ ఐవీఎఫ్లో కొనసాగుతూ వస్తూ ఉన్నాను. మరి ఐవీఎఫ్ అంటే తెలుగులో అయితే అంతర్జాతీయ వైశ్య సమ్మేళనం. ఈ వైశ్య సమ్మేళనం ఎంత జరుగుతుందంటే కోన శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో ఇది ఇక్కడ అంగరంగ వైభవంగా జరుగుతుంది. అంటే రెండు వేల పదకొండు నుంచి ఉంది, కానీ ఎక్కువ ఇప్పుడు ఏంటంటే కోన శ్రీనివాస్ గారు స్టార్ట్ అయ్యాక దీంట్లో పూర్వ వైభవం వచ్చింది. పూర్వం చాలా వైభవంగా ఉండేది, ఇప్పటికే హైదరాబాద్ లో ఉంది, మనకి ఏపీలో తక్కువ. కానీ ఏపీలో ఏమైందంటే కోన శ్రీనివాస్ గారు వచ్చాక ఒక ప్రభంజనంలాగా ఇది ముందుకు వెళ్ళిపోతున్నది. కాబట్టి ఇది ఏంటంటే సభ్యులు కూడా చాలా మంది ఉన్నారు. వీళ్ళు వైశ్యాస్కే కాదు, అన్ని వర్ణాలకే చేస్తారు. మెయిన్ ఏంటంటే వైశ్యాస్ అంటే వాళ్ళకి ఏంటంటే డాక్టర్స్ ఎడ్యుకేషన్లోను, అలాగే సంస్కృతంగాను, క్రీడల్లోను, తర్వాత పేదవారికి హెల్ప్ చేస్తంలోను, ఇలా ఏ రంగం ఉన్నా చూసుకున్నా కూడా అన్ని రంగాల్లోనూ అన్నిటికీ వాళ్ళు తోడ్పడుతుంటారు. దీనికి ముఖ్యంగా ఆంధ్రాకి గంజి రాజమౌళి గుప్తా గారు అని చెప్పేసి ఆయన ఇందులో ఉన్నారు. తర్వాత ఏమో అంటే శ్రీనివాస్ గుప్తా గారని, ఉప్పల్ శ్రీనివాస్ గుప్తా గారు, వీళ్ళిద్దరూ కూడా నేషనల్ లెవెల్ లీడర్స్ మాట అండి. వాళ్ళు కూడా నాకు ఏంటంటే రెండు వేల పదకొండు నుంచి ఉన్న వలన నేను ఆంధ్ర తెలంగాణ కలిసి ఉండగా వర్క్ చేశాను. దాని కాబట్టి చాలా బాగా చేస్తున్నారు. ఇప్పుడు కూడా మరి కోనా గారు గ్రైండర్లు ఇస్తున్నారు, ల్యాప్టాప్లు ఇస్తున్నారు, మిషన్లు ఇస్తున్నారు, మరి శారీస్ ఇస్తున్నారు, ఐడి కార్డులు ఇస్తున్నారు. ఐడి కార్డు అంటే మనిషికి వచ్చి ఐదు వందలు కట్టాలి, అలాగే వాళ్ళు కట్టక్క లేకుండా ఫ్రీగా ఇస్తున్నారు మరి ఐడి కార్డు. ఇవన్నీ కూడా మరి కోనా గారు ఆధ్వర్యంలో ఇంత అంగరంగ వైభవంగా జరుగుతుందంటే అది ఎలా పరిగెత్తుందంటే గుర్రం కంటే ఎక్కువగా పరిగెత్తుంది. కాబట్టి చాలా బాగుందండి. రేపు అందరూ కూడా అతిరథ మహారథులు అందరూ వస్తున్నారు. ఢిల్లీ నుంచి అశోక్ అగర్వాల్ గారు వస్తున్నారు, ఈ గంజి రాజమౌళి గుప్తా గారు, ఉప్పల్ శ్రీనివాస్ గుప్తా గారు, అలా మహిళా విభాగం వారు. అలాగే ఈ మహిళా విభాగానికి మనకి సుప్రజ గారు, నాగ గుండా నాగ సుప్రజ గారు, ఆమె నంద్యాల కర్నూలు డిస్ట్రిక్ట్ బనగానపల్లి. ఆమె కూడా చాలా యాక్టివ్ పర్సన్. ఆమె ఆధ్వర్యంలో మా మహిళా సంఘం మూడు పువ్వులు ఆరుకాయలుగా ముందుకు వెళ్తున్నది. చాలా బాగుంది. ఆమె కూడా వచ్చారు, పెనుగొండలో ఉన్నారు, ఆ దేవాలయం చూసుకుని ఇక్కడికి వస్తున్నారు. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా ధన్యవాదాలు ఛానల్స్ వారికి తెలియజేస్తూ, అలాగే మరి మాకు కోన శ్రీనివాస్ గారు గౌరవ సలహాదారికి పోస్ట్ ఇచ్చినందుకు ఆయన కూడా ధన్యవాదాలు. అలాగే మరి గుండా చౌపతి నాగ సుప్రజ గారు ఆమె నాకు ఇచ్చారు. ఆమె కూడా వారి కమిటీ టీంకి, నేషనల్ కమిటీకి, ఏపీ కమిటీకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.